అపోలో హాస్పిటల్స్ వ్యవస్థాపకులు సి ప్రతాప్ రెడ్డి గారి 93వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన మనవరాలు అలాగే అపోలో హాస్పిటల్స్ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి కొణిదెల ఉపాసన గారు ఆంధ్రప్రదేశ్లో 109 మోడల్ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నట్లుగా, అందులో మొదటిది పవన్ కళ్యాణ్ గారి అసెంబ్లీ నియోజకవర్గం అయినటువంటి పిఠాపురంలో ప్రారంభించబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో ఉపాసన గారు ఎటువంటి కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నారు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కొణిదెల ఉపాసన గారు వాళ్ళ తాతగారి బర్త్డేని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో 109 మోడల్ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నట్లుగా, అందులోనూ మొదటిది పిఠాపురంలో ఏర్పాటు చేయబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్, ఏం జరగబోతుంది?
వార్తలు కాదండి, నిజమే. అంటే ఉపాసన గారిని మనం ఒకసారి గమనిస్తే ఆవిడ ప్రస్థానం అపోలో వ్యవస్థాపకులు అయినటువంటి ప్రతాప్ రెడ్డి గారి మనవరాలు గారి కాకుండా ఒక మెగా కోళ్ళగా, చిరంజీవి గారి కోళ్ళగా, రామ్ చరణ్ గారి భార్యగా, మంచి వ్యాపారవేత్తగా, అదేవిధంగా సామాజిక అంశాల మీద కూడా చాలా ఒక అనుభవం, దృష్టి ఉన్నటువంటి మహిళగా ఆమెకి అందరికీ తెలుసు మనకి. ఎందుకంటే చాలా కాలం నుంచి ఆమె అనేక సామాజిక కార్యక్రమాల్లో ఆమె చాలా విస్తృతంగా పాల్గొంటుంది. ఆమె ముఖ్యంగా మహిళల గురించి, మహిళల ఆరోగ్యం గురించి, ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ ఆర్థికంగా ఏ విధంగా నిలబడి ఎదగాలి అనేటువంటి విషయం మీద అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు ఆమె చేపట్టడం మనకు తెలుసు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆమె మహిళలు ఎదిగేటువంటి కార్యక్రమాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి శిక్షణ ఇచ్చుకోవాలనే దాని మీద కూడా ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు గుర్తుండే ఉంటుంది, ఇంటర్నేషనల్ నర్స్ డే జరిగింది. నర్స్ డే జరిగినప్పుడు కూడా వారి హాస్పిటల్ నర్సులందరినీ చైర్స్లో కూర్చోబెట్టి ఆమె కింద కూర్చుని చేయడం, అంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో, అదేవిధంగా సామాజికంగా బాధ్యత ఏ విధంగా ఉండాలో, బాధ్యతగా ఎలా ఉండాలో అనేది ఆమె చాలా ఒక మోడల్.
అంటే సామాజిక అంశాల మీద ఎలా స్పందించాలో
అంటే స్పందించాలి. అంటే అందుకనే ఆవిడకి 2022-23లో most promising business leaders Asia award కూడా ఇచ్చారు అప్పట్లో. అయితే మామూలుగా సహజంగానే గోల్డెన్ స్పూన్ ఆమె. అదేవిధంగా అంత మాత్రంతో సరిపెట్టుకోకుండా ఆమె వ్యాపారంలోనూ వ్యాపారాన్ని ఇంకా వృద్ధి చేసుకోవాలనే కార్యక్రమాల మీద కాకుండా సామాజికంగా కూడా మనవంతు కార్యక్రమంగా ఏ విధంగా చేయాలనే దాని మీద ఆమె మాటలు చెప్పడమే కాదు, చేతల్లో కూడా పదే పదే నిరూపించుకుంటుంది. ఈ రోజున వారి తాతయ్య గారు అయినటువంటి ప్రతాప్ రెడ్డి గారి 93rd birthday సందర్భంగా రాష్ట్రంలో 109 మోడల్ అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు చేయాలని, దాంట్లో మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గానికి పిఠాపురంలో ప్రారంభించాలని ఆమె ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే మోడల్ కేంద్రంగా ఈ అంగన్వాడీలు మోడల్ కేంద్రంగా చేయడం అంటే ఏంటంటే దాంట్లో ముఖ్యంగా తల్లి బిడ్డలకి వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సలహాలు ఇవ్వాలి, ఎటువంటి ఆహారం వాళ్ళు తీసుకోవాలి, అదేవిధంగా వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి ఎటువంటి శిక్షణలు ఇవ్వాలి అక్కడ అంగన్వాడీ కేంద్రాల్లో. ఇవన్నీ అంటే శిశుమరణాల రేట్ అంటారు, వాటిని ఏ విధంగా తగ్గించాలి అంటే అవగాహన కార్యక్రమాలను ఎందుకు అంటున్నానంటే మన భారతదేశంలో కృష్ణ గారు ప్రతి 3 సెకండ్లకి 2 శిశుమరణాలు ఉంటున్నాయి. 3 సెకండ్లకి 2 శిశుమరణాలు అంటే ఇది ఎందుకు వస్తుందంటే భారతదేశం 140 కోట్ల మంది జనాభాలో గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లేమి. అంటే పోషకాహారం ఏ విధమైన పోషకాహారం తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అందులోని బిడ్డకి బిడ్డకి మధ్యన ఎంత టైం గ్యాప్ ఎంత ఉండాలి, ఎంత సమయం ఎంత ఉండాలి, ఇటువంటి అన్నిటి మీద కూడా అవగాహన తక్కువ. దాంతో ఏమవుతుందంటే ఏదో ఒక ఆహారం తీసుకుంటారు తప్ప పౌష్టికాహారం దొరకట్లేదు చాలామందికి. అందుకే దాని మీద అవగాహన ఇవ్వాలి, పౌష్టికాహారం అందించాలి కూడా. అదే సందర్భంలో అదే మోడల్ కేంద్రాల్లో మహిళలకి శిక్షణా కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు ఇవ్వడం అంటే ఇది అంతా కూడా ఇటువంటి కార్యక్రమాలను చేపట్టాలనే ఉద్దేశంతో ఆమె 109 కేంద్రాలు మొదలుపెట్టడం ప్రారంభిస్తున్నారన్నారు. ముఖ్యంగా మా అందరికీ సంతోషదాయకమైనటువంటి విషయం ఏంటంటే దాంట్లో మొట్టమొదటిది మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఉన్నటువంటి పిఠాపురంలో ప్రారంభిస్తున్నట్టుగా చెప్పడం అనేది మాకు నిజంగా కూడా ఆనందదాయకం, గర్వకారణం. ముందుగా ఆవిడకి మేము జనసేన తరపున ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అంటే కృష్ణ గారు, మన భారతదేశంలో ఉన్నటువంటి ఇందాక నేను చెప్పిన లెక్కల ప్రకారం అది గతం కంటే కొంచెం తగ్గుండొచ్చు. కానీ ఈరోజు మనం అంటున్నాం ఇస్రో 100వ రాకెట్ ప్రయోగించింది, ఇటువంటివన్నీ చెప్పుకున్నా కానీ ఇంకా ఇక్కడ ఇటువంటి వాళ్ళ అవగాహన తక్కువైపోయింది, అవగాహన ఏం తక్కువైపోయింది. ప్రజలను దాంట్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు కృష్ణ గారు అనేక రకమైనటువంటి ఇష్యూస్ మీద ప్రజలకు అవగాహన కల్పించాలి. ఇప్పుడు మద్యపాన నిషేధం అంటే కుదరదు. ఆ మద్యం తాగితే ఎటువంటి అనారోగ్యాలు వస్తుంది అనేది ప్రజలకు అవగాహన కల్పించాలి. ప్రజలకు వాళ్ళంతా వాళ్ళే వాళ్ళ మార్పు రావాలి. ఇప్పుడు గతంలో చూడండి, ఎయిడ్స్ మీద పులిరాజా అని యాడ్లు ఎక్కడెక్కడ కనపడి అది ఇప్పుడు తగ్గింది.
అవును,
అంటే ఇప్పటికే ఉంది, కాకపోతే తగ్గింది, ప్రజల అవగాహన పెరిగింది. అంటే అవగాహన పెంచడం అనేది బాధ్యత కేవలం ప్రభుత్వాల మీదే ఉండదు, ఇటువంటి స్వచ్ఛంద సంస్థల మీద, అందులోని ఈ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి ఉపాసన గారు లాంటి వారి మీద కూడా ఉంటుంది.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు చాలా కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళు రాజకీయ పార్టీలకు నిధులు ఇస్తూ ఉంటాయి, అన్ని పార్టీలకి ఇస్తూ ఉంటాయి. అధికారంలో ఉన్న పార్టీకి ఎక్కువ వచ్చు, అధికారంలో లేని పార్టీకి తక్కువ వచ్చు. ఎందుకు ఇస్తారు? వాళ్ళ వెనకాల ఒక ఉద్దేశం ఉంటుంది, రేపు పొద్దున గవర్నమెంట్లోకి ఏ అధికారంలో ఎవరు అధికారంలో వచ్చినా మా వ్యాపారాలకు తోడ్పడతారు అన్నటువంటి ఉద్దేశంతో. ఇది అలా కాదు, ఇక్కడ ఉన్నటువంటి చేసే కార్యక్రమాలన్నీ అటువంటివి కాదు. ఇవన్నీ కూడా కేవలం మనకి సమాజం ఎంతో ఇచ్చింది, తిరిగి మనకి సమాజానికి ఎంతో కొంత ఇవ్వాలి, ఆ ఇచ్చేది కూడా భవిష్యత్తు తరగాలకు కూడా మార్గం చూపించే విధంగా ఉండాలనేటువంటి మంచి సదుద్దేశంతో చేసేటువంటి కార్యక్రమాలు ఇవి. నిజంగా అభినందనీయం. ఆమె ఎక్కడా కూడా నేను ఇంత పెద్ద కోటీశ్వరురాలని, ఇంత మెగా కోడలనని ఎటువంటి గర్వం అతిశయాలు ఆమెకు ఉండవు. చాలా ఆమె ఉన్నటువంటి ఆఫీసుల్లో ఆవిడ తిరిగేటి ఎంప్లాయీస్ కూడా చెప్తారు ఆవిడ గురించి, చాలా డౌన్ టు ఎర్త్ అంటారు చూసారా, ఆ విధంగా ఉంటుందండి ఆవిడ.
అవును.
నిజంగా ఈరోజు ఆమె తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని ఖచ్చితంగా ఆవిడ ఏదైతే ఊహిస్తుందో ఉమెన్ ఎంపవర్మెంట్ కావచ్చు, లేకపోతే ఈ శిశు మరణాల తగ్గింపులో తన బాధ్యత కానీ,
అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో చాలా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి, కానీ ఈ మోడర్న్ అంగన్వాడీ కేంద్రాలు ఎలా ఉండబోతున్నాయి?
అంటే ఏమిటంటే నేను ముందు చెప్పాను, అక్కడికి వచ్చేటువంటి మహిళలకి అవగాహన, పిల్లలకేమో పౌష్టికాహారం, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు పోషకాహారం, అదేవిధంగా మహిళలకి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటువంటి శిక్షణా కార్యక్రమాలు, ఇవన్నీ
ఓకే. అంటే ఈ కార్యక్రమాలతో పాటుగా అపోలో హాస్పిటల్స్ నుంచి అంటే వైద్య సేవ కార్యక్రమాలు కూడా ఏదైనా ఉన్నాయా?
అన్నీ వైద్య సదుపాయాలు కూడా ఉచితంగా ఒక కార్యక్రమం పెట్టుకుని మహిళలకి సలహాలు ఈ శిక్షణ ఇవ్వడమే కాకుండా కొన్ని కొన్ని ప్రత్యేక తారీఖుల్లో వాళ్ళకి ఉచిత వైద్య సేవలు అందించడం, ఇవన్నీ కూడా ఒక ప్లానింగ్గా ఆమె ప్రారంభిస్తున్నారు. నిజంగా అభినందనీయ కృష్ణ గారు. ఎందుకంటే సమాజంలో మనకు అనేక మంది ఉన్నారు, కానీ ఇటువంటి ప్రత్యక్షంగా పాల్గొని భవిష్యత్తు తరాలకు ఒక మార్గదర్శకంగా చూపించేటువంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయం. నేను మరోసారి జనసేన పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆవిడ చేసే కార్యక్రమాలకి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను.
Okay sir, thank you sir.